ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు మన దేవుని వాక్యంగా మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనలు 66వ అధ్యాయము 18వ వచనం మనం చూసుకుందామండి. నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మనం ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేస్తుంటాము, విజ్ఞాపనలు చేస్తూ ఉంటాము, మరి అనేకమైనటువంటి కూటాలకు వెళుతూ ఉంటాము. కానీ మరి దేవుడు మన ప్రార్థన వింటున్నాడా, వినటం లేదా? ఒకవేళ వింటే నీకు ఆశీర్వాదాలు వస్తున్నాయా? ఒకవేళ వినకపోతే దేవుడు నీకు ప్రార్థన ఎందుకు జవాబు ఇవ్వటం లేదు? నీవు అనుకున్న పని ఎందుకు జరగటం లేదు? నీ కార్యం ఎందుకు సఫలమవటం లేదు అని మనం గమనించినట్లయితే మానవుని యొక్క హృదయములో ఏముంటుందంటే, నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల, అనగా చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, చెడ్డ క్రియలు, చెడ్డ స్వభావము, చెడ్డ మనస్తత్వము, చెడ్డ ఆలోచన విధానము, చెడ్డ ప్రక్రియలు, ఇవన్నీ మానవుని యొక్క హృదయములో నుంచి వస్తాయన్నమాట. ఏదైతే మానవుని హృదయంలో ఉండి దాన్ని బట్టి ప్రార్థన చేస్తాడో అప్పుడు ఏమంటున్నంటే, నీ ప్రార్థన నేను వినను. ఎందుకు వినటం లేదంటే మన హృదయంలో పాపాన్ని లక్ష్యము చేస్తున్నాం కాబట్టి. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మన హృదయంలో పాపం లక్ష్యం చేసినట్లా ఆయన మన ప్రార్థన వినడండి. అలాగే మరి సామెతల గ్రంథము 15:29లో చూసినట్లయితే, సామెతలు 15:29లో మనం చూసినట్లయితే ఇక్కడ సొలొమోను రాజు రాస్తున్నారు 15:29లో, భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. మనము ఎందుకు ఇలా అవుతున్నామంటే మనలో భక్తి తగ్గిపోతుంది. ఎందుకు భక్తి తగ్గిపోతుందంటే మనలో దేవుని యొక్క వాక్యము చేత మనం ముద్రించబడలేకపోతున్నాం. కాబట్టి ఆయన మన ప్రార్థన వినటానికి అంగీకరించటం లేదు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మరి నీ ప్రార్థన ఈరోజు దేవుడు వినటం లేదంటే మనం ఏం చేయాలంటే మన ఆత్మ విమర్శన చేసుకోవాలి.
దేవా, నీ యొక్క దృష్టిలో నా హృదయం ఏ విధంగా ఉన్నది, నీ దృష్టిలో నా నడవడిక ఏమిటి, నీ దృష్టిలో నా ప్రవర్తన ఎలాగ ఉన్నది, నీ దృష్టిలో నేను ఏ విధంగా వ్యవహరిస్తున్నాను, నీ యొక్క దృష్టిలో నా ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అని మనము ప్రార్థన చేసినట్లయితే ఆయన మన ప్రార్థన వింటారు. అలాగే మరొక వాక్యం మనం చూసుకుందామండి. యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనం మనం చూసినట్లయితే, యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనం మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, వాడు యేసు అనునొక మనుష్యుడు బురద చేసి నా కన్నుల మీద పూసి నీళ్లు చేనులో కోటి వేసిన వెళ్ళి కడుగుకొనమని నాతో చెప్పెను. నేను వెళ్ళి కడుగుకొనక చూపు పొందింది. ఇక్కడ చూసినట్లయితే మరి ఇతనికి కన్నులు ఏ విధంగా వచ్చాయండి? ఆయన ప్రార్థన ఎవరు విన్నారు? దేవుడు విన్నారు. ఎందుకు విన్నారంటే ఆ వ్యక్తి చేసినటువంటి, ఆ రోగి చేసినటువంటి ప్రార్థన దేవునికి అంగీకారంగా ఉన్నది కాబట్టి దేవుడు ఆయన ప్రార్థన విన్నాడు కాబట్టి ఆయనకి స్వస్థత దొరికింది. అలాగే చూడండి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మనము యెషయా 1:15 చూసినట్లయితే చివరికి ఈ వాక్యాన్ని చెప్పి మనం ముగించుకుందామండి. యెషయా గ్రంథము 1:15 మనం చూసినట్లయితే, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. చూడండి, అక్కడ ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన విని కన్నులు ఆయనకి ఆశీర్వాదం ఇచ్చారు. మరి ఇక్కడ మనం చూసినట్లయితే యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయము 15 వచనములు చూసినట్లయితే, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేయకు నేను వినును, మీ చేతుల రక్తంతో నిండి ఉన్నాయి. ఇక్కడ రక్తంతో నిండి ఉన్నాయి అంటే ఏదో ఒక మనిషిని పొడిచి వచ్చి ఆ రక్తము చేతుల నిండా చేసుకున్నామని అర్థం కాదండి. ఇక్కడ ఈ లోకం అనేటువంటి ఆశలతోటి నీ హృదయం నిండి ఉన్నది. ఈ లోకంలో ఉన్నటువంటి అనేక తలంపులతోటి నీ మనసు నిండి ఉన్నది. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రియలను బట్టి నీ హృదయము, నీ చేతులు, నీ మనస్సు, నీ ఆలోచన, నీ జ్ఞానము, నీ తెలివి, నీ సంపద, నీ యొక్క మనస్తత్వము, నీ మనసులో ఉండే ప్రతి ఆలోచన రక్తముతోటి పాపంతోటి నిండి ఉన్నాయి. కాబట్టి నీవు ప్రార్థన చేసినను నేను వినను అన్నాడు. కాబట్టి చూడండి క్రీస్తునందు ప్రియమైనటువంటి, అలాగే మరొక వాక్యాన్ని మనం చూద్దామండి. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 2వ వచనం మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము 59 2వ వచనం మనం చూసినట్లయితే ఇక్కడ రాశారు, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకించడు. మూడో కారణంగా మనం చూసినట్లయితే ఎందుకు దేవుడు మన ప్రార్థనను ఆలకించటం లేదంటే, మనము చేసేటువంటి పాపాలు, మనము దేవుడి మీద చేసేటువంటి తిరుగుబాటు, మనము ఆయన మీద వేసేటువంటి నిందలు ఏమవుతున్నాయంటే దేవుడికి నీకు నాకు మనకి అడ్డుగా ఉన్నాయి. ఆ అడ్డుగా ఉన్నటువంటి పాపమే నీ యొక్క ప్రార్థన దేవుని యొక్క చెంతకు చేర్చలేకపోతుంది. చూడండి క్రీస్తునందు ప్రియమైన అక్కడ చక్కగా యెషయా గ్రంథంలో రాశారు, నీ పాపములు ఆయన ముఖమును నీకు మరుగుపరచును కనుక ఆయన ఆలకించుడు. మరుగుపరచటం మనకేంటంటే అడ్డుగా ఉండటం, లేదంటే కనబడకుండా ఉండటం, లేదా వినకుండా ఉండటం. ఎందుకు ఇలా ఎందుకు జరుగుతుందంటే, మరి మన ఫ్రెండ్స్ కానీ మన మీద కానీ స్నేహితులు కానీ మన మీద ఒక పని అడిగినప్పుడు మనం చేస్తాము, మనకు అతడు పని చేసి పెడతాడు. మరి మనము ఒక వ్యక్తిని సహాయం అడిగినప్పుడు ఆ వ్యక్తి మనకి సహాయం చేశాడు. మరలా ఒక సందర్భం వచ్చినప్పుడు ఆ వ్యక్తి మనల్ని సహాయం అడిగినప్పుడు మనము సహాయం చేయకుండా, ఆయన చెప్పిన మాట వినకుండా పెడచెవిని పెట్టి పక్కదారిని వెళ్ళిపోతే, ఇటు పిలిస్తే అటు వెళ్ళిపోతే, మరలా రెండోసారి వచ్చినప్పుడు అతడు ఏం చేస్తాడు తెలుసా? మనం ఎంత పిలిచినా, ఎంత గోజాడినా, ఎంత బతిమలాడినా, ఎంత ప్రాధేయపడ్డా ఆయన మన మాట వినడు, మనం చెప్పిన పని చేయడు, మనకి సహాయం చేయడు. కారణం ఏంటంటే చూడండి క్రీస్తునందు ప్రియమైనటువంటి లారా, నీకు ఆయనకి నీ యొక్క తిరుగుబాటు అనేటువంటి ఒక ప్రాకారము, లేదా ఒక వల లాంటిది, లేదా ఒక గోడ లాంటిది, లేదా ఒక చెక్క లాంటిది అడ్డము వచ్చింది, సపరేషన్ చేశారనమాట.
కారణం ఏంటంటే, ఆ సపరేషన్ ఏంటంటే, నీవు అతని మీద తిరుగుబాటు చేశావు, నీవు అతనికి సహాయం చేశావు, చేయలేదు. అతడి నీకు సహాయం చేసినప్పుడు నీ మాట ఆయన విన్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆయనకి సహాయం చేయలేదు, ఆయన మాట వినలేదో, నీ మీద తిరుగుబాటు చేశాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనట్లారా, దేవుడు మన ప్రార్థన వినకపోవటానికి కారణం ఏంటంటే మనం చేసేటువంటి తిరుగుబాటు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనట్ల వీటన్నింటిని సరి చేసుకుని దేవుడు మన ప్రార్థనలాగా ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, పరిశుద్ధమైన తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాలమునైనా నీ యొక్క పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి నాయన మరి కీర్తనలు 66 ప్రభువా మరి 18లో ధ్యానించిన విధానంగా ప్రభా మా ప్రార్థనను ఆలకించండి ప్రభా. నాయన మేము చేసినటువంటి తప్పుదోలను తీసివేసిన ఆయన ఈరోజు నేను మేమందరం చేసేటువంటి పనిలో తోడుగుండి సహాయం చేసి నడిపించి ఈ రోజంతనైనా నీ యొక్క అత్యున్నతమైన కృపతోటి మమ్మల్ని అందరినీ కాచి కాపాడి మేము చేసేటువంటి ఉద్యోగాలలో, పనులలో, అనేకమైనటువంటి చిన్న చిన్న పనులలో కూడా ప్రభా మీరు తోడుగుండి సహాయం చేసింది. వారు పనులు విడిచి ఇంటికి వెళ్తుండగా ప్రభా మీరు క్షేమంగా దయచేయండి. వాళ్ళ బిడ్డలను కాచి కాపాడండి. ఎవరైతే వాక్యం వింటున్నారో వింటున్నటువంటి ప్రతి బిడ్డనునైనా ఆశీర్వదించండి, సహాయం చేసి నడిపించండి. ఇంటి దగ్గరనైనా వాళ్ళునైనా విడిచి వెళుతుండగా ప్రభా వాళ్ళ ఇంటి చుట్టూ నీ కృపను దయచేయండి. ఒకవేళ వాళ్ళు బండ్ల మీద, కార్లలో, బైకుల మీద వెళ్తుంటే ప్రభా వారికి ప్రతి ఒక్కరికి నీ అత్యున్నత కృపను దయచేసి, చేసేటువంటి ఉద్యోగాలలో ప్రభా నీ యొక్క అత్యున్నత కృపను దయచేసి క్షేమకరంగా తీసుకురమ్మని త్వరలో రానున్నటువంటి యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.